Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి నేను హోలీ రోజు అయితే షూట్ చేశానండి. హోలీ రోజు మార్నింగ్ టు నైట్ నా రొటీన్ అయితే ఈ విధంగా ఉండి, ఇంకా ధార్మిక అయితే ఏ విధంగా హోలీ అనేది సెలబ్రేట్ చేసుకుందో చివరి వరకు చూసేయండి. సూజీ రవ్వ ఉప్మా అయితే టిఫిన్లోకి అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే ఈ విధంగా జారుగా చేసుకుంటే ఇష్టం. ఇందులో టమాటా వేస్ట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారండి ఏ విధంగా చేస్తారు అనేది. ఇంకా ఈ రెసిపీ కూడా నేను షూట్ చేస్తాను, త్వరలో షార్ట్లోనైతే అప్లోడ్ చేస్తాను. ఉప్మా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ముగ్గురం పెట్టేసుకొని అయితే తింటున్నాము. ధార్మికం తినమంటే ముందు హోలీ అయితే ఆడుకోవడానికి వెళ్తానైతే మారం చేస్తుంది. ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా తిని తనకు తినిపించాను. ఇంకా తను తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే తన బాడీ మొత్తం అయితే మాయిశ్చరైజర్ అయితే రాస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే బాడీ మొత్తం అయితే మాయిశ్చరైజర్ రాసి అయితే కిందికి అయితే పంపిస్తాను. ఎందుకు అంటే వాళ్ళు కెమికల్స్ అయితే ఉంటాయి కదండి కలర్స్లో, అందుకోసమే వాటి వల్ల బాడీకి అయితే ఎలాంటి రియాక్షన్ కాకుండా ముందుగానైతే మాయిశ్చరైజర్ అయితే రాసి అయితే పంపించేస్తున్నాను. తర్వాత మేమైతే ఇంట్లో హోలీ సెలబ్రేట్ చేసుకున్నాము, ధార్మిక నేను బావ. చూసేయండి.
హ్యాపీ హోలీ పాపా.
ఏడవకు, ఎవరైనా కలర్లు పూస్తే. ఆ?
ధార్మిక, ఏ ధార్మి, నువ్వు కూడా రా ఇట్లా.
थोड़ी गंदी हो। क्या डाली हुई है तुमने? वो नहीं दिख रही तुमको?
क्या नाम है? निखिल इधर लगा था, लेकर कलर कलर डाल कर थोड़ा। डाले डाले।
जो बाकी रह गया बारह।
పిచికారీ అన్న. మెల్లగా ఆడుకో. కలర్ అయిపోయిందా?
తన హోలీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. హోలీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా పైకైతే వచ్చిన తర్వాత నేనైతే ఈ విధంగా స్నానం అయితే పోసేసి తడి వెంట్రుకల పైనే ఈ విధంగానైతే నేను రోజ్మెరీ వాటర్ అనేది అబ్జర్వ్ చేస్తున్నాను. రోజ్మెరీ వాటర్ అనేది మనము తడి వెంట్రుకల పైనే పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. చక్కగా గ్రోత్ అవుతుంది. బేబీ హెయిర్ కూడా చాలా బాగుంటుంది. బయట ఉన్న ప్రొడక్ట్స్ కొనే బదులు మనకు రోజ్మెరీ లీవ్స్ అనేవి ఫ్రెష్గా దొరికితే వాటితో ఆయిల్ కానీ ఈ విధంగా వాటర్ కానీ తయారు చేసుకొని మనం ఇంట్లోనే యూజ్ చేస్తే హెల్తీగా హెయిర్ గ్రోత్ అనేది అవుతుందండి. నేను ఈ విధంగానైతే పట్టిస్తాను. పొడి వెంట్రుకల పైన కూడా మనం ఆరిన తర్వాత కూడా ఒకసారి అయితే అబ్జర్వ్ చేసుకోవచ్చు. మా సొసైటీలో అయితే ఈ విధంగా హోలీ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. చూసేయండి. హోలీకి కలర్స్ అయితే పూసుకుంటారు కదండి. కలర్స్ పూసే ముందు అయితే లేడీస్ అయితే ఇలా కాపాడుకోవడం కోసం అయితే జెంట్స్ నుండి వాళ్ళైతే ఈ విధంగా తార్లను అయితే పేని తాడుతో కానీ బెల్ట్తో కానీ కొడుతున్నారు వాళ్ళు కలర్స్ అనేది పూసే ముందు. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను, మీకు కూడా చూపిద్దాం అన్నట్టయితే నేను ఒక కొంచెం క్లిప్ అయితే యాడ్ చేశానండి.
ఆఫ్టర్నూన్
లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా డిమార్ట్ షాపింగ్ అయితే వెళ్ళిపోయాము. చూసేయండి.
రాపో నుండి చూపి చూపి.
ఇంకా డిమార్ట్లో అయితే కొన్ని గ్రాసరీస్ అయితే అవసరం ఉండేయండి. అవన్నీ తీసేసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. రిటర్న్లో అయితే మాకు ఫిష్ అయితే నేను వండక 2.5 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ రోజు అయితే వండుతున్నాను. మా ఇంట్లో నాన్ వెజ్ అయితే వండొద్దు అంటే మేము ఉన్న సొసైటీలో. ఈ రోజు అయితే ఫిష్ అయితే కొంచెం ధైర్యం చేసి అయితే వండేసుకుంటున్నాము. డోర్లు అయితే పెట్టేసి ఇంకా ఫిష్ ఫ్రై అయితే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశానండి. ఇంకా అందులోనైతే స్మెల్ అయితే రాదు కదా అని ఎయిర్ ఫ్రైయర్లో అయితే ఒక పీస్ అయితే ట్రై చేశాను ఫస్ట్ టైం. ఇంకా ఫిష్ అయితే నేనే ఇక్కడ వాష్ చేస్తున్నాను, బావకైతే వాష్ చేయడం రాదు. నేనైతే మా తాత దగ్గర నుంచి అయితే నేర్చుకున్నానండి ఫిష్ వాష్ చేయడము. చిన్నప్పుడు మా తాత కడుగుతూ ఉంటే వాటర్ అనేది పోసేదాన్ని. ఇంకా ఆ విధంగానైతే నేర్చుకున్నాను ఫిష్ కడగడము. ఇక్కడ ఫిష్ని చూస్తున్నారా, చాలా ఫ్రెష్గా ఉండే. ఇంకా కొంచెం దూరం వెళ్ళి అయితే తీసుకొచ్చామండి మేము. ఫిష్ ఫ్రెష్గా ఉంటేనే తీసుకొచ్చాము. ఇంకా వీటన్నింటిని అయితే ఈ విధంగానైతే కడిగేస్తున్నాను. బావ అయితే నన్ను వీడియో అయితే తీస్తున్నాడు అనమాట. 2.5 ఇయర్స్ తర్వాత ఫిష్ కర్రీ వండినా కూడా చాలా చక్కగా కుదిరిందండి. పెళ్ళైన కొత్తలో అయితే ఒకసారి ఫిష్ కర్రీ అయితే నేను యూట్యూబ్లో చూసి అయితే ట్రై చేశాను, మమ్మీని అడగకుండా. ఇంకా యూట్యూబ్లో చూసి ట్రై చేస్తే పీసెస్ అయితే మొత్తం తుక్కు తుక్కు అయ్యి ఇంకా అందులో ఉన్న ఆ ముళ్ళులు కూడా బయటకైతే వచ్చేసాయి. ఇంకా ఆ విధంగానైతే వండానండి. ఇంకా ఆ రోజు మా ఇంటికి గెస్ట్ వచ్చి ఉండే, ఇంకా ఆ గెస్ట్ కూడా పెట్టాను. వాళ్ళైతే పాపం బలవంతంగా తిన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఫిష్ అనేది మ్యాగ్నేట్ చేశాను. అందులో నుంచే ఒకటి తీసి అయితే ఈ విధంగా నేను ఎయిర్ ఫ్రైయర్లో అయితే పెట్టేశానండి. నేను ఫస్ట్ టైం అయితే ఎయిర్ ఫ్రైయర్లో ట్రై చేస్తున్నాను. ఫిష్ ఫ్రై అనేది చాలా చక్కగానైతే వచ్చిందండి. 200 డిగ్రీ సెల్సియస్లో ఒక 20 మినిట్స్ అయితే పెట్టేశానండి. ఇంకా 20 మినిట్స్లో అయితే ఫిష్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ లోపు అయితే నేను ఇక్కడ ఫిష్ కర్రీ అయితే వండుతున్నానండి. గ్రేవీ అయితే సిద్ధం చేసేసి ఇంకా ఫిష్ కర్రీలోకి ఎంత గ్రేవీ కావాలో ఇంకా ఆ గ్రేవీ అయితే చింతపండు పులుసు అనేది తీసేసుకొని అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఫుల్ వీడియో కూడా షూట్ చేశాను, ఏ విధంగా వండాను అనేది. ఇంకా అది కూడా ఫుల్ వీడియో అనేది నేను పెడతానండి. ఆ లోపు అయితే ఇంకా ఫిష్ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా చక్కగా అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా బావ నేనైతే తింటాము. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
భలే అయింది బావా. కాలుతుంది. బాగుందా?
ముళ్ళున్నాయి
నువ్వు తెలియలే. కాలుతుంది. మంచిగుందా?
ఫిష్ ఫ్రై అయితే చాలా చక్కగా కుదిరిందండి. చాలా క్రిస్పీగా కూడా వచ్చింది. మంచిగా లోపల వరకు అయితే చక్కగానైతే ఫ్రై అయిపోయింది. ఇంకా బావ నేనైతే ఈ విధంగా ఎంజాయ్ చేసాము. ఫిష్ ఫ్రై ఒకటే పీస్ పెట్టాం కానీ ఒక పీస్నే ఇంక ఇద్దరం కలిసి అయితే తినేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే దోశకైతే బ్యాటర్ అయితే మార్నింగ్ నానబెట్టానండి సామలతో. ఇది కూడా వీడియో అనేది షూట్ చేస్తాను. ఒక సిస్టర్ అయితే అడిగారు, ఏ విధంగా బ్యాటర్ అనేది మీరు ప్రిపేర్ చేస్తారు మిల్లెట్స్తో, దోశ బ్యాటర్ అనేది అడిగారండి. ఇంకా నేనైతే షూట్ చేశాను. ఇంకా నైట్ అయితే ఈ విధంగా పట్టేసి అయితే ఫర్మెంటేషన్కి అయితే పెట్టేస్తానండి. అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆలోపు అయితే ఫిష్ కర్రీ అయితే ఈ విధంగా ఇంకా ఉడుకుతుందండి. ఇంకా అందులో చివరిగానైతే కొత్తిమీర వేసేసి అయితే ఇంకా నేను ఫిష్ కర్రీ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా బావ నేనైతే ఇద్దరం కలిసి అయితే ఇంకా ఫిష్ కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇద్దరం తింటున్నామండి. ఇంకా ధార్మిక అయితే ఆ రోజు నైట్ అయిపోయింది, తను ఆఫ్టర్నూన్ అయితే పడుకోలేదు. ఇంకా అందువల్ల తనైతే పడుకుందండి. ఇంకా బావ నేను ఇద్దరం కలిసి అయితే ఇంకా ఫిష్ కర్రీ వేసేసుకొని అయితే తింటున్నాము. చాలా అంటే చాలా చక్కగా కుదిరిందండి. నేను 2.5 ఇయర్స్ తర్వాత వండినా కూడా, మేము వచ్చి ఇప్పుడు 2.5 ఇయర్ అవుతుందండి సూరత్కి వచ్చి. ఇంకా అప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు నేను ఫిష్ కర్రీ అనేది వండలేదండి. మణుగూరులో ఉన్నప్పుడు, తెలంగాణలో ఉన్నప్పుడు అయితే ఫిష్ కర్రీ చాలా వండేదాన్ని. ఇంకా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే ఫిష్ కర్రీ వండడమే మానేశాను. ఇంకా నాకు కడగడము కరెక్ట్ ఫెసిలిటీ లేక ఇంకా ఇప్పుడైతే ఈరోజు వండేసానండి. ఈ రోజు కూడా చూసారు కదా, కడగడం సింక్ పైన అయితే ఒక రాయి పెట్టేసి అయితే దానిపైన కడిగేశాను ఎలాగోలా. ఇంకా నేనైతే ఈ విధంగా వీడియో అనేది షూట్ చేసుకున్నానండి గుర్తుగా హోలీ రోజు. హోలీ రోజు నేను షూట్ చేసిన వీడియో ఈ విధంగా ఉందండి. ఇంకా బావ నేను ఇద్దరం కలిసి అయితే కొంచెం ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే మేము కంప్లీట్ చేసామండి మా డిన్నర్ని. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే నేను చెప్తున్నాను చూడండి, చాలా బాగుందండి. ఇంకా మేము కూలర్ కూడా సెట్ చేసాము. ఇంకా కూలర్ ముందు కూర్చొని అయితే ఆ ఫుడ్ని అయితే ఆస్వాదించుకుంటూ అయితే తినేసామండి. ఇంకా వీడియో ఇంతే. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ సండే అయితే మళ్ళీ ఫిష్ తీసుకొచ్చుకుందామని అయితే బావ ఇక్కడైతే చెప్తున్నాడు నాకు. కొంచెం ముచ్చట్లు అయితే పెట్టుకుంటూ తినేసాము. Okay friends, thank you video చూసినందుకు. Thank you, bye.